హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు శనగాకు కూరను చూపిస్తానండి. ఈ శనగాకుని నేను ఇంట్లోనే పెంచుకున్నాను. ఇది పెంచుకోవటం చాలా ఈజీ అండి. జస్ట్ చిన్న కుండీలో వేసుకున్నా సరే వచ్చేస్తుంది. ఇలా 10 డేస్కి ఇలా అయితే ఆకు తయారైపోతుంది. ఇది మట్టి లేకపోయినా సరే ఈజీగా పెంచుకోవచ్చండి. ఇంకొకసారి అయితే నేను చూపిస్తాను. మనకి వింటర్ టైంలో కూడా ఈ శనగాకు మనకి మార్కెట్లో బాగా దొరుకుతుంది. ముందుగా శనగాకుని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. అదేవిధంగా ఒక గుప్పెడు శనగపప్పును కూడా ఒక 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. స్టవ్ పై ఒక పాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటమన్నప్పుడు ఇందులో కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. ఆనియన్ కొంచెం మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై అయితే అవ్వాల్సిన పని లేదు. ఆనియన్ వేయించుకునేటప్పుడే ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయించి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయితే శనగపప్పు బాగుంటుంది. ఇలా ఒక 4-5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి కొంచెం మగ్గించుకోవాలి. శనగపప్పు మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్నటువంటి శనగ ఆకును కూడా వేసుకోవాలి. ఆకంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుతూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం 1 నిమిషం 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆకు కూడా దగ్గరికి మగ్గిపోతుంది. ఈ టైంలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి మరొక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి.
కూర అంతా మగ్గిపోయింది. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం వేసుకొని కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉంచుకున్నామంటే కూర రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి ఇలాంటి ఏమీ అవసరం లేదండి. చాలా బాగుంటుంది. ఇలాగే ఈ శనగ కూరని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 15 మినిట్స్లో అయితే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వింటర్ టైంలో మనకు మార్కెట్లో కూడా ఈ ఆకు అయితే కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.